గ్రామాలే దేశానికి పట్టుగొమ్మలన్నాడు మహాత్మా గాంధీ. నిజమే, ఈ గ్రామాలు పట్టుగొమ్మలే. కానీ పతనమవుతున్న గ్రామాలని మనం ఇప్పుడు చూస్తున్నాం. 75 సంవత్సరాల స్వాతంత్ర భారతావనిలో కళదప్పిపోయిన గ్రామాలు కనిపిస్తున్నాయి. ఏమైంది గ్రామానికి? ఎక్కడ పోయినాయి ఆనాటి ఆటలు, పాటలు, కళాత్మక దృశ్యాలు? ఉపాధి లేక, పంటలు పండక, పండిన పంటకు గిట్టుబాటు ధర లేక గ్రామాలని వదిలేసిన ప్రజలు, వలసపోయిన ప్రజలు. ఎప్పుడో మిత్ర రాశాడు, పల్లె పల్లెన పల్లేలు మొలిసే పాలమూరులోనా నా తెలంగాణలోనా, పల్లె పల్లెన పల్లేర్లు మొలిసే పాలమూరులోనా నా తెలంగాణలోనా, పాత గోడలు పందిరి గుంజలు కూలిపోయినాయి, ఇల్లు దుమ్ము రేగినాయి, చెట్టు మీద ఆ పిట్టలెగరవు, చేద బావిలో ఊటలూరవు. ఇలా గ్రామాన్నంతా దృశ్యమానం చేశాడు, అద్భుతంగా కవిత్వం చేశాడు మిత్ర అనే కవి. విమల గొంతు నుంచి పాట విన్నాం. ఇంతగా ఆ పాటలో ఉన్నంతగా గ్రామాలు ఇప్పుడు లేకపోవచ్చు. కొన్ని గ్రామాలు తెలంగాణ వచ్చిన తర్వాత కొంత వాటర్ వచ్చింది, గ్రామాల్లో పంటలు పండుతున్నాయి. నిజానికి 10-15 ఈ 10 ఏళ్ల కాలంలో వర్షాలు కూడా విపరీతంగా వస్తున్నాయి కనుక కొద్దిగా వలసలు కూడా కొద్ది మేరకు తగ్గిన మాట వాస్తవమే. కానీ ఇంకా గ్రామం ఎందుకో కళాత్మకంగా కనిపించటం లేదు.